అందరికీ నమస్తే. తెల్లవారుతోనే పొలం దగ్గరికి పోతున్నాను. ఎందుకంటే నేను నాటినటువంటి వెల్లుల్లిని తీసేసాను కదా, అక్కడంతా ఖాళీగా ఉంది. దాంట్లో మెంతులును ధనియాలు వేద్దామని వెళ్తున్నా. ఎండలకి చెట్లన్నీ చాలా బాగా పెరుగుతున్నాయి పొలం అంతా కూడాను. ఫామ్ హౌస్ లోపల కూర్చోన్న ధనియాలని స్ప్లిట్ చేస్తున్నాను రెండుగా. ఇలా దబ్బగా వేస్తేనే బాగా మొలుస్తాయి. ఫస్ట్ కొన్ని ఈ విధంగా దబ్బగా చేసుకున్నాను. మెంతుల్ని కూడా తీసుకుంటున్నా. కప్పులోకి తీసుకున్నా, రెండు తీసుకుని చల్లేస్తాను. ఫస్ట్ తొగాలో వెళ్ళి ఇంకా ఎక్కడ నాటుదామా అని చెప్పి చూస్తున్నాను. ఈ బచ్చలాకైతే కొన్ని బతుకున్నాయి, కొన్ని పోయినాయి, ఇక్కడే ఎండిపోయినాయి. చూడండి, అవైతే బాగా బతుకొని పైకి కూడా పెరిగిపోతుంది. ఇక్కడ ఈ వారన తవ్వుదాం అనుకుంటున్నా. ఒక వరుస ధనియాలు, ఒక వరుస మెంతులు వేస్తాను. ఇక్కడ ఎర్రలైతే ఇంతలా ఉంటాయి ఒక్కొక్కటి. చూడండి, బాగా లోతుగా తవ్వేస్తున్నాను. గింజ వచ్చిన తర్వాత, మొలక వచ్చిన తర్వాత బాగా పెరుగుతుంది. మొన్న మొన్న వాన బాగా పడింది, తేమ కూడా దండిగా ఉంది, నీళ్ళు కూడా పోయినవసరం లే. బాగా చదునుగా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వేస్తాను. ఇలా దబ్బగా చేశాను కదా, వాటిని చల్లేస్తాను. కొద్దిగా ఒత్తిగానే వేస్తాను అనమాట, ఎందుకంటే ఎన్ని బతుకుతాయో తెలీదు, ఎన్ని మొలుస్తాయో తెలీదు.
మళ్ళీ ఇంకో వరుస వేస్తాను. ప్రస్తుతానికి వేసి వీటిని గమనించి మళ్ళీ ఇంకో వరుస విత్తనం, అదే ధనియాలు వేస్తాను. ఊరికే లైట్గా నీళ్ళు చల్లేసిపోతాయి ఇప్పుడు. ఇంకా ఇక్కడ మెంతులు వేస్తాను. మెంతులు చాలా ఫాస్ట్గానే వచ్చేస్తాయి. మెంతులు కూడా కొద్ది బాగా మెత్తగా తొగేసాను. కొన్ని కొన్ని వేసుకుంటా, ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్గా పెరిగిపోతాయి, మళ్ళీ వేస్ట్ చేయాల్సి వస్తుంది. మెంతులు కూడా చల్లేసాను. ఎండ ఇప్పుడిప్పుడే బాగా ఉందన్నమాట. తెల్లవారుజామునే బాగా చురుగ్గా ఉంది. ఇంక మధ్యాహ్నం పూట అయితే ఇంకా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా, మా యూనివర్సిటీ పక్కన ఉండే కొండని మొత్తం తిరిగేశాను. అయిపోయింది. కొద్దిగా నీళ్ళు చల్లేసి వెళ్తాను. 2 నిమిషాల పని. గార్లిక్తో పాటే అప్పుడు ఆ పక్కన పాలీ హౌసుల్లో ఉండే ఓనర్ వాళ్ళు నాకు ఈ ఎర్రగడ్డలు ఇచ్చిందనమాట. వాటిని నాటిని నేను. చూడండి, అవి ఎంతైనాయో, బాగున్నాయి. తీయేస్తాను వాటిని, ఎందుకంటే ఇంక అయిపోయినాయి, ఇంతకంటే పెరగవు. అంటే చిన్న ఎర్రగడ్డలు అనమాట ఇవి. ఉన్నాయి సుమారుగానే ఇచ్చినారు అప్పుడు వాళ్ళు. ఈ పుదీనాలో పెట్టినాను, అప్పుడు పుదీనా లేదు, అయిపోయింది దాని పని. ఇలా ఉన్నాయి అంటే చిన్న చిన్నవి.
ఇది చాలా చిన్న గడ్డ అయింది చూడండి. ఈ విధంగా ఒకటి ఉంది. మొన్న ఒకటి తీసుకెళ్ళిపోయాను, ఏమన్నా కొన్ని పోయినట్టున్నాయి. ఇంకా సుమారుగా 10 మొలకల పైన ఇచ్చింది, పెట్టాను అప్పుడు. అంతే, ఇంక దొరకలేదు. ఆరు ఉన్నాయి.
ఇంకా అవ్వ వాళ్ళు తెల్లగడ్డ పంటని తీయేస్తున్నారు. చూడండి, బాగా నీట్గా ఎంత బాగా పైన పొట్టుని ఒలిచేసి పెట్టారో. యువతలంతా కూడాను ఇంకా చాలా ఉన్నాయి తీసినటివి. ఈ పొలంలో ఇక్కడ వెల్లుల్లి తీస్తుంది కదా, ఈ అవ్వనే అనమాట ఎక్కువగా వెల్లుల్లిని నాటిండేది. యాక్చువల్గా కిమ్చి చేసేటప్పుడు ఈ గార్లిక్ని కూడా కొద్దిగా పేస్ట్ మాదిరి చేసి ఆ మసాలాలోకి కలిపి ఆ నాపా క్యాబేజ్ మధ్యలోకి పూస్తారు.
ఇంకా కొన్ని నీళ్ళు చల్లేశాను. తేమ కూడా బాగానే ఉంది కాబట్టి బాగానే మొలుస్తాయి అనుకుంటున్నా. ఇంతకుముందు ఇక్కడ ఒకసారి పులిచింతకు తీసుకెళ్ళినాను కదా, పప్పు చేసి సంగటి చేశాను. ఒక రేంజ్లో ఉండింది, అసలు పులుపు వేయలేదు, పప్పు అయితే భలే ఉండింది. ఇంకా ఇక్కడ ఆకు ఉంది, ఇంకా రేపు మొన్నటి ఒకసారి వచ్చి మళ్ళీ మొత్తం తెంపుతాను ఒకసారి. ఇదంతా కూడా వాటర్ స్పినాచ్, దీంతో కూడా పప్పు చేయొచ్చు. దీన్ని కూడా తీసుకెళ్తా ఒకసారి. ఇంకా మా ఓనరు ఇక్కడ అంతా ఉల్లగడ్డలు ఉన్నాయి, మొత్తం అన్నీ తీయేశాడు, మళ్ళీ దున్నేశాడు. మా ఓనర్ వాళ్ళ అన్నే దున్నుతాడు అనమాట, మా ఓనరు దున్నలేడు. ఈ తెల్లగడ్డల పంట ఎవరు ఇంకా తీయలేదు. చూడండి ఎంత వాడిపోయినాయో. కొంచెం తీశారు ఆ పక్క. మా ఓనరు బెండ గింజలు నాటాయని చెప్పాను కదా, నాలుగైతే వచ్చాయి. ఇంకా మిగతా వాటిలో రావాలేమో, లేట్గా వస్తున్నాయి ఒక్కొక్కటి. ఇంకా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ బయట నుంచి తెచ్చిట్టున్నారు, మళ్ళీ వీటిని నాటుతారేమో. పైవి తినేసింటారు, మళ్ళీ కింద కట్ చేసేసి నాటేస్తారు.
ఎర్రగడ్డలు తేమగా ఉంటే కొద్దిసేపు ఎండలో ఆరబెట్టాను. నేను ఇంతకుముందు ఒకసారి ఈ పొలం మొత్తానికి ఈ అవ్వ నాటింటే తెల్లగడ్డలు బాగా వచ్చాయని చెప్పాను కదా. చూడండి, అవ్వ ఇప్పుడు వాటిని తీయేస్తుంది.
거긴 딱딱해. 여기, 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 여기. 이 밑에를 잡고, 밑에를 잡고 이렇게 쭉.
చూడండి ఎలా ఉన్నాయో, ఎంత వాడిపోయినా కూడా, నేను ఇదే వానకు తడిసినా కూడా బాగానే ఉన్నాయన్నమాట. Good, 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 good. ఇగో చమ్కేయో.
참깨.
네, 감사합니다. 집에요. 홈. 마늘장. 마늘장이요? 이거는.
응, 마늘장.
마늘장. ఈ తెల్లగడ్డల పైన కూడా మళ్ళీ చూడండి. మీరు ఎప్పుడైనా చూసినారా ఇట్లా? తెల్లగడ్డల పైన కూడా మళ్ళీ తెల్లగడ్డలు వస్తున్నాయి. <laughs> భలే ఉంది ఇది. 이거 뭐예요? What is this? Same garlic? Garlic?
씨, 씨.
Seed.
응.
이거는 seed.
응, 응.
ఇది సీడ్ అంటుంది అవ్వ. చూడండి, మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి. ఆల్మోస్ట్ అందరూ తీసేస్తారు. చాలా వాటికి పైన సేమ్ తెల్లగడ్డ భూమిలో ఎట్లా వస్తుందో పైన కూడా అలాగే వస్తుంది. మానులు చాంగన్ వస్తుంది కదా పై, ఇది దాని పైన ఉండేదన్నమాట. చూడండి, సేమ్ ఒక తెల్లగడ్డ మాదిరిగానే ఉంది అంతా. ఒకటి వాళ్ళు చూసుకుందామా ఎట్లుంటుందో చూపిస్తా.
Cut. 응. It's cut, cut, Cut.
okay.
마늘 big.
Okay, okay. 맞아요, 맞아요. నేను ఇంతకుముందు చెప్పాను కదా, అవ్వ ఏం చెప్పిందంటే, అంతకుముందు నేను మా పొలంలో ఒకటి కట్ చేసాను, వీటిని తీసేస్తేనే కింద గడ్డ పెద్ద అవుతుందంట. కాబట్టి వాళ్ళు తీయలేదు కొన్ని వాటికి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఆ పైన వచ్చిండే మానులు చాంగ్, మానులు అంటే తెల్లగడ్డ. మళ్ళీ ఈ విధంగా ఫామ్ అవుతున్నాయి. అంటే గడ్డ కింద వస్తుంది, పైకి పూత వచ్చిన తర్వాత పైన కూడా గడ్డ వస్తుంది. భలే ఉంది కదా విచిత్రంగా. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నా, మళ్ళీ స్నానం చేసి యూనివర్సిటీకి వెళ్ళాలా. తెల్లవారుతున్న చెమట కూడా బాగా పడుతుంది. ఇదనమాట ఈ వీడియో. తర్వాత పొలం దగ్గరికి వచ్చి ధనియాలు, మెంతులు వేసాను. అదేవిధంగా పొలంలో ఎర్రగడ్డలు ఉంటే కొన్ని తీసుకెళ్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.